దత్తాత్రేయ అవతారం గంభీరమైన అరణ్యాలలో, కొండల్లో, మానవులు ప్రవేశించడానికి కష్టమైనటువంటి తావుల్లో స్వామి సంచరిస్తూ ఉంటారు.
అయ్యా.
ఎందుకంటే ఐహభోగాలకు దూరమైన అవతారం, సాధారణ లౌకిక వాంఛలు గల వాళ్ళకు అందుబాటుగా ఉండరు.
అది
అందుకని అనేక అరణ్య ప్రాంతాల్లో స్వామి వనచారిగా తిరుగుతూ ఉంటారు. మన భాగ్యం కొద్దీ మన గుంటూరు జిల్లాలో సాగర్ దాటగానే ఎత్తిపోతల యతి తపస్థలం, మహానుభావులైనటువంటి మహర్షులు గాఢమైన దీక్షతో అపూర్వమైన నియమంతో తపస్సు చేశారు.
అయ్యా.
ఎప్పుడూ ఏ కృతయుగంలోనూ వారి తపశ్చర్యకు అనుగ్రహించి స్వామి అక్కడికి దయచేశారు. అన్నిటికంటే విషయం ఏమిటంటే దత్తాత్రేయుల వారికి అద్భుతమైన ఒక శక్తి, స్వామివారికి అభిన్నమైన ఒక శక్తి ఉన్నది.
అయ్యా.
ఆ శక్తి పేరు మధుమతి అంటారు.
మధుమతి శక్తి.
మధుమతి దత్తాత్రేయం అని మాలామంత్రాలు, మహామంత్రాలు, హృదయాలు అనేక రకములుగా దత్తాత్రేయ కల్పంలో కనపడతాయి.
అయ్యా.
ఆ మధుమతి ఎక్కడా లేదు. ఒక్క మన ఎత్తిపోతల్లో స్వామివారి ఆలయం దగ్గర ఆమెకు ప్రత్యేక ఆలయం ఉంది. మహాతేజస్సు, మహాలక్ష్మీ స్వరూపమే ఆమె మధుమతిగా అక్కడికి దయచేసింది. దివ్యమైన కాంతి, అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు ఇప్పటికి కూడా చాలామంది, పాపం అనేక మంది. దానికి ఎక్కువగా రాజస్థాన్ ఆ ప్రాంతం నుంచి బంజారాలంతా వస్తూ ఉంటారు. వాళ్లకు ప్రత్యక్ష దైవం ఆయన.
అయ్యా.
వారు ఏటా వచ్చి ఒక సంవత్సరంలో ఒక సంవత్సరం కాలంలో కొన్ని పర్వాలు వాళ్ళు అక్కడ ఎన్నుకొని ఆ భయంకరమైన అరణ్యం ఇప్పటికీ ఎత్తిపోతల గెస్ట్ హౌస్ అది ఉంది.
అయ్యా.
దాని దగ్గర నుంచి సుమారు మూడు నాలుగు మైళ్ళు కొండల్లో అడవుల్లో భయంకరంగా వెళ్ళా. నాకు కూడా వెళ్ళే అదృష్టం కలిగింది, వెళ్ళి దర్శనం చేశాను.
అయ్యా.
వాళ్ళకు ప్రత్యక్ష దైవం, చాలా అనుగ్రహమూర్తి దత్తాత్రేయ మూర్తి. పైన ఎత్తుగా ఉంటారు, కింద మధుమతి ఆలయం వేరే ఉంటుంది.
అయ్యా.
చాలా ప్రశస్తమైనది. మన ప్రాంతం మన దగ్గర ఉంది, తెలుసుకొని చూడగలిగిన వాళ్ళు అదృష్టవంతులు అవుతారు.
ఇది
ఎత్తిపోతల కాదు నాయన, యతి తపోస్థలం. యతి తపోస్థలం అనగా మహర్షులు తపస్సు చేసుకునే యొక్క స్థలం. వాళ్ళ తపస్సు చేత స్వామివారు ఇక్కడ మధుమతి సమేతుండై స్వామి మహర్షులందరికీ కూడా వాళ్ళకి దర్శన భాగ్యం ఇచ్చి, అదేవిధంగా ఈ మహర్షులందరూ కూడా ఇక్కడ లోక కళ్యాణార్థమై, అంటే మన మానమాత్రలో మనకు అనేక కోరికలు ఉంటుంటాయి, కానీ మహర్షులకి ఎటువంటి యొక్క కోరికలు అనేది ఉండవు. వాళ్ళకి ఎప్పుడు కూడా లోక కళ్యాణార్థం ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి ఆలోచించుకునేవాళ్ళు. ఆ లోక కళ్యాణార్థమై వాళ్ళు తపస్సు చేస్తే ఇక్కడ మధుమతి సమేత దత్తాత్రేయుడుగా వాళ్ళకి దర్శన భాగ్యం ఇచ్చి లోక కళ్యాణం మొత్తం కూడా చేయటం జరుగుతుంటుంది. ఇక్కడ త్రివేణి సంగమం, చంద్రభాగా నది, సూర్యభాగా నది, తుమ్మభాగా నది, ఇవన్నీ కూడా మూడు దిక్కులు గుండా ప్రవహిస్తుంటుంటుంది. ఒకటి తూర్పు నుంచి వస్తుంటుంది, ఒకటి పరమర నుంచి వస్తుంటుంది, ఒకటి ఉత్తరం నుంచి వస్తుంటుంది. ఈ మూడు కలయిక కలయితోటి ఉత్తర ప్రవాహినిగా మళ్ళీ కలిసి ఉత్తర ప్రవాహినిగా ప్ర ప్రవహించి ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణానదిలో మళ్ళీ సంగమం అయిపోతుంటుంటుంది. ఈ ఇక్కడ ఎవరు స్నానం చేసినా కానీ సాక్షాత్గా కాశీలో చేసినటువంటి యొక్క ఫలితం వస్తుంటుంటుంది. ఒకటే ముఖం చేత, శిరసున నాగాభరణం చేత, ఆరు భుజాల చేత హృదయంలో అమ్మవారిని పెట్టుకొని స్వామివారు ఇక్కడ వెళ్ళడం జరిగింది. స్వామివారిని మనస వాచ కర్మణ ఏ భక్తుడైతే హృదయాత్తనాద భావన చేత ఇక్కడ స్వామివారిని కొలుచుకుంటారో వారికి మాత్రం దత్తుడు ఏమిరా బిడ్డ అని చెప్పేసి ఇక్కడ ఆయన స్వామివారిని అనుగ్రహం ఇవ్వడం జరుగుతుంటుంది. నామస్మరణ చేతనే నన్ను ఎవడైతే హృదయాత్తనాద భావన చేత నన్ను పిలుస్తాడో, అర్చిస్తాడు, అర్థిస్తాడో, చేతులు జోడించి ప్రార్థిస్తాడో, వాంఛితం దాతు కామః, వాడికి ఎటువంటి యొక్క బాధ ఉన్నా కానీ తీరుస్తాను రా నేను. ఈ క్షేత్రం కార్తవీరార్జునుడు వాళ్ళందరూ కూడా తపస్సు చేసుకున్న యొక్క ప్రదేశం. ఇది కృతయుగ స్థానం.